హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఈరోజు వీడియో భక్షాలు అయితే చేస్తున్నా అండి. ఇది పండగ రోజు తీసిన వీడియో అండి, ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు. ఇంకా ఈరోజు టైం తీసుకొని అయితే నేను అప్లోడ్ చేస్తున్నా అండి. ఇది చాలా బాగుంటుందండి భక్షాలు, చాలా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా ఈరోజు అయితే ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం అయితే చూడండి, ఓకేనా? శనగపప్పు కేజీ తీసుకోవాలండి, బెల్లం కేజీ తీసుకోవాలి. పప్పు ఎంత తీసుకుంటే మనం బెల్లం కూడా అంతే తీసుకోవాలి. స్వీటు సరిపోను ఉంటుందండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇదైతే మినిమం క్వాంటిటీ అండి. నేను కొంచెం ఎక్కువనే చేస్తున్నా, ఎందుకంటే కొంచెం బయట వాళ్ళకు కూడా మా ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా మేము ఇస్తాం కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే చేస్తున్నా అండి. నేనైతే కేజీ కేజీ తీసుకున్నా, కేజీ బెల్లము, కేజీ శనగపప్పు, కేజీ పిండి అయితే తీసుకున్నా అండి. మైదా పిండి అయితే చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం పప్పు ఇంకా కొంచెం ఉడకబెట్టిన తర్వాత మరీ మెత్తగా ఉడకపెట్టొద్దండి, కొంచెమే కొంచెమే ఉడకబెట్టాలండి. మళ్ళీ బెల్లంలో మళ్ళీ ఉడికిస్తాం కాబట్టి కొద్దిగానే ఉడకబెట్టాలి. నేనైతే కుక్కర్లో ఒక టూ విజిల్స్ వచ్చేటట్టు అయితే నేను ఉడకబెట్టిన, అంటే నేను నానబెట్టలేదండి, డైరెక్ట్ కడిగి వేసిన అండి, ఎమ్మటే వేసిన, అందుకే రెండు విజిల్స్కే ఉడికిపోయింది. ఇంకా అది ఉడికిన తర్వాత బెల్లం కరిగించుకోవాలండి. బెల్లంలో కొంచెం రాళ్ళు ఇసుక కనుక ఏమన్నా ఉంటే కనుక మనం వడకట్టుకోవాలి. అందుకని నేనైతే వడకట్టుకోవడానికి నేను బెల్లాన్ని అయితే కరిగించుకున్నా. కరిగించుకున్న తర్వాత ఇంకా పప్పు దాంట్లో వేసి కలపాలండి. కొంచెం అది వే కొద్దిగా ఉడుకుతుంటే మనం యాలకుల పొడి, సోంపు అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం గట్టిపడేంత వరకు అయితే అది ఉడికించుకోవాలండి. పొయ్యి మీదనే ఉంచుకోవాలి, ఎందుకంటే మళ్ళీ బెల్లం కరిగి కొద్దిగా నీరులాగా అవుతుంది కదా, అప్పుడు మిక్సీ పడితే అది మొత్తం జోరు జోరులాగా అయిపోతుంది అండి, లూజ్ లూజ్ లాగా అయిపోతుంది. కొద్దిగా గట్టి పడేంత వరకు, మనం ముద్ద కట్టేంత వరకు అయితే కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇంకా అది ఉడికిన తర్వాత తీసి మిక్సీకి అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇది క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం మరీ మెత్తగా కాకుండా మరీ పలుకులు కాకుండా భర్త భర్తగా ఉండేటట్టు పట్టుకోవాలండి. మరీ అంత మెత్తగా కూడా ఉండొద్దు పూర్ణము. చాలా బాగుంటుందండి పూర్ణము. పిల్లలైతే ఉత్తదే తింటారండి. మా చిన్న బాబుకి చాలా ఇష్టము భక్షాలంటే.
పిల్లలు ఇష్టంగా తింటారండి ఇది భక్షాలు, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టము. ఇంకా మొత్తము ఇలా ఒత్తుకొని అయితే మనము భక్షాలు అయితే ఇలా చేసి అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఆయిల్ పెంక కాలిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా భక్ష అయితే దాని మీద పెట్టుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే చూసుకోవాలండి. మరీ ఎక్కువ పెద్ద మంట మీద అయితే ఉంచొద్దండి, తొందరగా కాలిపోతుంటుంది. అందుకే కొద్దిగా సిమ్లోనైతే పెట్టుకోవాలి. మనకు పిండి మనకు ఇట్లా వెడల్పు అంటే ఇట్లా తొందరగా సాగేంత వరకు అయితే మనము చూసుకోవాలండి. పిండి కలపడంలోనే ఉంటుంది కొంచెము. మనకు మైదా పిండి కొద్దిగా నాన నానాలండి. ఇలా ముద్ద కట్టి మంచిగా తీసి పెడితే అవి కొంచెం ఇచుక రాకుండా కూడా ఉంటాయి. పిండి పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుందండి. ఇలా మంచిగా ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ ఇంకో వైపుకైతే తిప్పుకోవాలి. మీకు ఎంతమందికి భక్షాలంటే ఇష్టమో కమెంట్స్ చేయండి, ఓకేనా? మాకైతే చాలా ఇష్టం అండి. నేను పండగ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ చేస్తా అండి. అంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేస్తా అండి. మా పిల్లలైతే ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి భక్షాలు. ఓన్లీ పూర్ణం ఉన్నా కానీ తింటారండి, అంత ఇష్టము అది. శనగపప్పు బెల్లము చాలా ఇష్టంగా తింటారు. సోంపు వేసుకోవాలండి ఇందులో, కొంచెం అరగకున్నా కానీ కొంచెం పిల్లలకి కొద్దిగా కడుపు పట్టినట్టు ఉన్నా కానీ వాళ్ళకి కొంచెం ఫ్రీగా అయితే ఉంటుందండి. సోంపు వేసుకోవాలి, కొంచెం యాలకుల పొడి అయితే వేసుకోవాలి. చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్ ఉంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సోంపు వేసుకొని అయితే ఒక్కసారి ట్రై చేయండి.
నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను అండి. సోంపు వేయంది అయితే నేను భక్షాలు అయితే చేయను. సోంపు వేస్తేనే చాలా బాగుంటాయి. కొంచెం ఆ ఫ్లేవరు, సోంపు ఫ్లేవర్ కూడా ఉంటుంది కదా, కొంచెం చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, ఓకేనా?
వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇంకా దేవునికి అయితే పెట్టాలని ఫస్ట్ అయితే కొన్ని చేశానండి. చేసి మళ్ళీ స్టార్ట్ చేశాను, ఎందుకంటే పిల్లలు మళ్ళీ తింటారు కదా అని. ఇంకా పిండి అవంతా అట్లనే ఉంది, అందుకనే మళ్ళీ దీపం లేట్ అయిపోతుంది అని ఇంకా పెట్టి మళ్ళీ స్టార్ట్ చేశానండి.
ఇలా దోరగా అయితే కాల్చుకోవాలండి, మరీ మాడనివ్వద్దు, స్లో స్లిమ్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా చూడండి భక్షాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.